వెళ్ళాల్సి ఉంది చిన్న పని పడింది వచ్చేస్తాను
కూర్చోనా నీళ్ళు పక్కన ఇటురా
అటు ఆ డైలాగ్ అన్నప్పుడు నిలబడుకొని ఉంటావు అయితే
ఇప్పుడు కాదు ఎంట్రీ తీసుకో ఎంట్రీ ఎంట్రీ ఫ్రేమ్ ఎంట్రీ తీసుకో.
పోయేటప్పుడు అది
ఇప్పుడు కూడా?
ఆ.
ఆ.
వన్
ఏమో చెప్పలేం కదా ఎంట్రీ తీసుకుంటే బెటర్ కదా
ఇది స్లైడర్ ఇది
బ్యాగ్ ఏంటి త్రీ ఊరికి
స్లైడర్
స్లైడర్ నానా
అది తీసుకురా
వెళ్తాను కాబట్టి
లోపలికి వెళ్ళిపోండి
ఏ చెప్పులు తద్దు జాగ్రత్త
చెప్పులు వద్దు నాన్న చెప్పులు వదిలేయి. చెప్పులు భలే వెళ్తారే వాటర్లోకి.
ఏం లేదు. తపా ఒక సౌండ్తో పడతావు జాగ్రత్త
ఏ ఏ ఏ, ఏ, చలో చలో చలో.
దా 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 చలో చలో చలో.
ముళ్ళులుంటాయి గిల్లులుంటాయి గిల్లుకుంటూ వెళ్ళిపోవడమే
ఆ, ఈ వల్ల ఎలాగే అంటాం పట్టుకో
బట్టలన్నీ బయటికి తీయండి రెడీగా
కాలేజీ కుర్రాళ్ళంటే
ఏ వల్ల రావాలి
ఓకే రైట్
అమ్మా ఇటు సైడ్ అమ్మా.
పోయేస్తాం మరి
నువ్వు జాగ్రత్త.
ఇప్పుడు డైలాగ్ ఏంటంటే ఏంట్రా బ్యాగ్ వేసుకుని వచ్చావు అని చెప్పేసి కూర్చో. అనగానే డై డైలాగ్ ఏంటంటే
అంటే
సార్
ఆ, చిన్న పని పడింది మా ఊరు వెళ్ళాలి అని చెప్పి కూర్చో.
ఓకే సార్ ఓకే
ఓకేనా చేయి పట్టు వింటున్నావా?
సార్.
ఆ సార్.
ఫస్ట్ ఓపెనింగ్ ఏంట్రా బ్యాగ్ వేసుకుని వచ్చావు అని చెప్పేసి దగ్గరికి రాగానే కూర్చో అది చెప్తుంటాడు ఏదో డైలాగ్ చెప్తుంటాడు చిన్న పని పడిందమ్మా వెళ్ళాలంటే కూర్చో చేయి పట్టు చేయి పట్టు.
ఏ బీర్ బాటిల్
చేయబట్టు
బీర్ బాటిలో దయ్యం బాటిలో
చేయి అంటారు
అంటే ఇట్లా అంట
దాంతో ఆత్మ ఉంటుంది.
రాఖీ తీసుకొని ఉంచుకో
ఫస్ట్ ఏంట్రా బ్యాగ్ వేసుకొని వచ్చావు?
దాంతోనే ఉండేది
చిన్న పడిపోయిందమ్మా వెళ్ళాల్సి వస్తుంది.
అన్న సరే కూర్చో.
చేయి పట్టు
సార్ ఒకసారి ఎంత తల కట్టంతా ఉంటుందా పోతుందా
సరే కూర్చో అని స్పేస్ ఇవ్వకుండా చేయి పట్టు
కూర్చో సరే కూర్చో అన్న తర్వాత కూర్చుంటాడు కంఫర్టబుల్గా చేయి పట్టు అని చెప్పేసి రాఖీ తీసుకుంటూ తీసిన తర్వాత చేపట్టు అని చెప్పేసి చెప్తాం.
తర్వాత చేయి పట్టు. ఓకే, కూర్చుని ఇంకా రాకి తీస్తాను, తర్వాత చేయి పట్టు.
ఉమ్. కాదు బొట్టు పెట్టొచ్చా కేశవ్కి ఆ, బొట్టు పెట్టాలండి పెట్టాలి కదా
ఆ.
పెట్టాలి
ఆ. రాఖీ కట్టి బొట్టు పెట్టుమా
బలిచ్చే ముందు కొట్టు పెడతారు.
ఆహా.
ఆ, బొట్టు పెట్టు.